భక్తులకు శ్రీ వారాహి అమ్మవారిపై ఉన్న అపోహలు తొలగించి విశిష్టత తెలియజేసేందుకు శ్రీ వారాహి మహారథ యాత్ర ఈ నెల 22వ తేదీ నుంచి నిర్వహించనున్నట్లు శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ ఉపాసకులు శ్రీ మహారుద్ర స్వామి తెలిపారు. స్థానిక జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మహారథయాత్ర నిర్వహించనున్నామని తెలిపారు.
ఇది ప్రతి ఒక్కటి మహత్తరమైన. ఈ వారాహి మహారథయాత్ర ముఖ్య ఉద్దేశము అమ్మవారి గురించి కొంతమందికి అపోహలు ఉన్నాయి.
తనే ఉంటాడు.
ఈ అపోహలను తొలగిస్తూ అమ్మవారి యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియచేస్తూ, ఆమె ఉగ్రదేవత కాదు, వరాలిచ్చేటువంటి తల్లి, ఆమెను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ వారిని ఈ అమ్మవారి యాగంలో మమేకం చేస్తూ ఈ రథయాత్రతో పాటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తమై దేవతా వృక్షాలైనటువంటి బిల్వ, మారేడు, వేప, రాగి, జమ్మి, మర్రి చెట్లను ప్రజల చేత నాటిస్తూ ప్రజలకు ఉచితంగా అందజేస్తూ ఆ రోజు సాయంత్రం ఏ పట్టణంలో అయితే మహారథయాత్ర జరుగుతుందో ఆ పట్టణంలో సాయంత్రం వేళ శ్రీ వారాహి మహాయాగం నిర్వహిస్తాం. ఈ వారాహి మహాయాగంలో అమ్మవారి విశిష్టత వైభవాలు తెలియజేస్తూ కొనసాగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ, ఆపత్కర సమయంలో వారాహి ఆదుకుంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ, మొన్న జరిగినటువంటి వరదలకు కూడా ప్రకృతి వైపరీత్యాలే, కొంత మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాలే, వాటన్నిటినీ అధిగమించాలని, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలందరూ సౌఖ్యంగా ఉండాలని, వారాహిని తలుచుకోవాలని, వారాహిని ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజించాలని తెలియజేస్తూ ఈ రథయాత్ర తిరుపతి నుంచి ప్రారంభమై 22వ తేదీ తిరుపతి, 23 నెల్లూరు, 24 ఒంగోలు, 25 విజయవాడ, 26 రాజమండ్రి, 27 కాకినాడ, 28 విశాఖపట్నం. ఇది తొలి దశ మాత్రమే. మళ్ళీ దశలో రాయలసీమ ప్రాంతాలైనటువంటి చంద్రగిరి, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, కదిరి, అనంతపురం వరకు ఈ రథయాత్ర సాగుతుంది. ఇలా 4 దశల్లో ఈ మహారథయాత్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరిపించాలని ఈ రెండు పీఠములైనటువంటి మేము ఉపాసకులు, వారాహి ఉపాసకులైన మేము నిర్ణయించుకోవడం జరిగింది.
శ్రీ వారాహి అమ్మవారి రథయాత్ర, మహారథయాత్ర నెల్లూరు అయ్యప్ప గుడి నుండి 6:30 నుండి రథయాత్ర బయలుదేరుతుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దగ్గర ఒక 30 నిమిషాలు ఆగుతుంది. అక్కడి నుండి మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగుతుంది. అక్కడ నుంచి విఆర్సి మీదుగా ఆనమూల ఇంటి దగ్గర వినాయకుడి గుడి టెంపుల్ దగ్గర ఆగి అక్కడి నుంచి మధ్యాహ్నం 12:30 కల్లా శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి టౌనస్పేట అక్కడికి వెళ్ళి అక్కడ భోజనాలు అవుతున్నాయి. అక్కడి నుంచి రంగనాథపేట మీదుగా మరి ఇరుగులమ్మ గుడి మీదుగా విఆర్సికి సాయంత్రం 6 గంటలకి అమ్మవారు చేరుకుంది. అక్కడ మహాయాగం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో మహాయాగం జరుగుతుంది. అందరు ప్రజలు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.